S8 news కి స్వాగతం. ప్రభుత్వ సంక్షేమ పథకాలను అమలు చేసేందుకే ప్రభుత్వం ప్రజాపాలన కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టిందని ఎంపీడీఓ ముజఫరుద్దీన్ పేర్కొన్నారు. ఈ నెల 28వ తేదీ నుండి వచ్చే నెల 6వ తేదీ వరకు నిర్వహించనున్న ప్రజాపాలన కార్యక్రమానికి సంబంధించి బుధవారం కంగ్టి మండల ఎంపీపీ సమావేశ మందిరంలో సమన్వయ సమావేశమై హాజరై మాట్లాడారు. మహాలక్ష్మి, రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, గృహజ్యోతి, చేయూత పథకాల ద్వారా అర్హులైన వారికి లబ్ధి చేకూర్చేందుకు పాలనా కార్యక్రమంలో అధికారులు ప్రజల నుండి దరఖాస్తులు స్వీకరిస్తున్నారని తెలిపారు. ప్రభుత్వ మార్గదర్శకాలను అనుసరించి గ్రామాల్లో దరఖాస్తుల ప్రక్రియ చేపట్టాలని పేర్కొన్నారు.
ప్రజాపాలన గురించి గవర్నమెంట్ వారు ప్రతి గ్రామంలో గ్రామ సభ పెట్టి ప్రతి ఒక్క వ్యక్తి అభిప్రాయం ఏమున్నది అని తెలుసుకోవడానికే పెట్టిర్రు. అది ఇస్తారా ఇయ్యరా తర్వాత సంగతి. ఇప్పుడు అప్లికేషన్ పెట్టుకోవాలి మనం అంతే. చిన్నప్ప ఇక ఇస్తే వాళ్ళదే పేరు ఉంటుంది, ఇవ్వకపోతే ఇట్లా ఇప్పుడు కేసీఆర్కి ఎట్లా అంటారు, వాళ్ళకి అట్లా అంటారు. ఆ సంగతి తెచ్చిపెట్టారు. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరు అప్లికేషన్ పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత కూడా ఇప్పుడు కార్డు కూడా భూమి కూడా వివరాలు రాయాలంట. ఆ భూమి వివరాలు మళ్ళీ కార్డు వస్తుందో పోతుందో వాళ్ళేం అధికారులు ఏం చేయరు. పైన సీఎం గారి ఆదేశాల ప్రకారం నడుచుకుంటారు. ఇప్పుడు భూమి ఇంత ఉంటేనే కార్డు వస్తుంది. ఇప్పుడు ఉన్నాయి కదా పాత కార్డు, పాత కార్డు వివరాలు పెట్టిండ్రు ఇప్పుడు మనకు అర్థమైందా? పాత కార్డు వివరాల్లో భూమి ఎంట్రీ చేయమన్నారు కదా సార్. ఇప్పుడు మీరు ఆ భూమి ఎంట్రీ చేస్తాం. ఒకరికి 7 ఎకరాలు ఉంటుంది, ఒకరికి 10 ఎకరాలు ఉంటుంది, ఒకరికి 3 ఎకరాలు ఉంటుంది. అది కూడా లిమిట్ పెడతారు గవర్నమెంట్. పెట్టినప్పుడు అని కార్డు వస్తుందో పోతుందో అని చెప్తున్నారు సార్. ఆ విధంగా మనం అప్లికేషన్ ఇవ్వడం మాత్రమే, కానీ వాళ్ళు ఇస్తారనేది గ్యారంటీ లేదు, ఇవ్వరనేది గ్యారంటీ లేదు. తర్వాత సంగతి సీఎం గారి మీద ఆధారపడి ఉంటుంది. అందుకే ప్రతి ఒక్కరు సహకరించి గ్రామంలో మనం అప్లికేషన్ పెట్టిన తర్వాత 6 నెలల లోపల ఇస్తామని 100 రోజులు వాళ్ళు గ్యారంటీ ఇస్తారు కదా, టైం ప్రకారం వాళ్ళు ఇస్తున్నారు. అప్పుడు ఇవ్వనప్పుడు వాళ్ళది.
గారు మరియు సురేష్ సంజయ్ సార్ కంటి గారు అట్లా ఉత్తరం ఇచ్చినారు. అయితే దీంట్లో ఇండివిజువల్ ప్రతి ఇంటికి ఒక అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు. ఈ ఇంటికి అప్లికేషన్ అంటే మీకు ఇప్పుడు మహాలక్ష్మి స్కీమ్ కావాలన్నా ఒక అప్లికేషన్ పెట్టుకోవచ్చు. అట్లనే రైతు భరోసా కావాలన్నా ఒక అప్లికేషన్ పెట్టుకోవచ్చు. గృహజ్యోతి ఒక అప్లికేషన్, ఇందిరమ్మ ఇల్లు, చేయూత, ఇట్లా అప్లికేషన్ పెట్టచ్చు. అయితే ఈ సబ్జెక్ట్ లేని వాళ్ళు మిగతా వాళ్ళు.
నాలుగు రిజిస్టర్లు చెప్పు ఏమేమి.
అయితే ఇందులోపల ఈ ప్రజాపాలన కార్యక్రమంలో ఉద్దేశం ఏంటంటే కేవలము దరఖాస్తులు మాత్రమే తీసుకుంటారు. ఇందులో ఏ బెనిఫిషియరీకి ఇది వస్తుంది రాదు అది ఏం లేదు. ఏ దరఖాస్తు ఇచ్చినా తీసుకుంటారు. ఇందులో సంబంధం ఉన్న అంశాలు ఏవైతే ఉన్నాయో దానికి ఒక కౌంటర్ ఉంటుంది. తర్వాత మహిళలకు సపరేట్ కౌంటర్ ఉంటుంది, వికలాంగులకి సపరేట్ కౌంటర్ ఉంటుంది. అది జనరల్ ఏదైతే ఉన్నాయో ఇంతకుముందు సాయిలు అడిగినట్టు జనరల్ ఏదైతే ఉన్నాయో భూ సమస్యలు కానివ్వండి, రేషన్ కార్డు కానివ్వండి, ఇంకా ఇతరత్ర ఏదైనా ఉంటే దానికి జనరల్ కౌంటర్ సెపరేట్గా ఉంటుంది. అక్కడ రిజిస్టర్ సెపరేటే. ఇక్కడ రెండు రెండు రిజిస్టర్లు పెట్టుకుంటే మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతుంది. అందు గురించి దేని రిజిస్టర్ దానికి, ఏ కౌంటర్ రిజిస్టర్ ఆ కౌంటర్లో ఒకటి మాత్రమే ఉంటుంది. అయితే ఉదాహరణకి ఒకటో కౌంటర్ లోపల 1 నుంచి 100 ఉన్నాయనుకోండి, రెండో కౌంటర్ లోపల 101 నుంచి 200 వరకు ఉంటుంది. తర్వాత కౌంటర్ లోపల 301 నుంచి 400 వరకు ఈ విధంగా ఉంటుంది అన్నట్టు. అంటే 100 వందనే ఉంటాయి. ఇది ఉదాహరణకి ఒకరు వచ్చారు, వాళ్ళకి ఈ నంబర్లో ఇచ్చాము. ఇది ముందుగానే మనము అంగన్వాడీ టీచర్లకు, మన ఆశా వర్కర్లకి ఇచ్చేస్తాం. ఈరోజు సాయంత్రం వరకు వస్తాయి, లేకుంటే రేపు ఉన్న గ్రామంలో కొన్ని జిరాక్స్ తీసుకోండి, మిగతా వాళ్ళకు వస్తాయి. వాటికి సంబంధించి అంగన్వాడీ టీచర్లకు ఇస్తాం. అయితే ఆ రోజు మనం అక్కడే దరఖాస్తు ఇచ్చి అక్కడే అప్లికేషన్లు రిసీవ్ చేసుకుంటే గందరగోళం అయిపోతుంది. అందు గురించి అని మనం ఏం చేయాలంటే ముందే ఇచ్చేసి వాళ్ళకి ఆ రోజు వస్తేనే రసీదు ఇస్తాం. కానీ ముందు రోజు మనం గ్రామ సభ ముందు రోజు మనం ఎలాంటి పరిస్థితుల్లో ఇవ్వం. ఆ రోజు కానీ ఇంకా మిగిలిపోతే మర్నాడు కూడా అక్కడ స్పెషల్ కౌంటర్ పెట్టేసి గ్రామ పంచాయతీ లోపల తీసుకోవడం జరుగుతుంది. ఇది నిరంతర ప్రక్రియ. దీనికి టైం లిమిట్ అంటూ ఏం లేదు. ఇది ఒక ఉత్సాహం లేక చేస్తున్నారు కాబట్టి, ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా తీసుకున్నది కాబట్టి అందరి లోపల ఏది వచ్చినా ఇది నీకు రాదు, ఇది కాదు అని ఏం చెప్పనవసరం లేదు. వాళ్ళు అప్లికేషన్ ఇస్తారు, మనము రసీదు ఇస్తాం, అంతే, అంతవరకే. తర్వాత దీన్ని చాలా భద్రపరచుకోవాలి. వచ్చిన అప్లికేషన్ ప్రతి అప్లికేషన్ కూడా భద్రపరచుకోవాలి. తర్వాత మనకు ప్రభుత్వం ఏదైతే ఆదేశాలు ఇస్తుందో అప్పుడు ఆన్లైన్ చేయించాలి. తర్వాత అప్పుడు ప్రభుత్వము
అందరికీ నాన్ననే ఒకటి చెప్తా, నేను ఒకటి చెప్తా, ఆగే.
లీడర్లు కాదు, నేను చెప్పింది నీకు అర్థం కాలేదు. నేను అనేది ఏంటంటే మీ లీడర్లు కాదప్ప నేను చెప్పేది.
అందరికీ వస్తాయి, అవి కూడా అర్హులు ఉన్న వాళ్ళకు ఇవ్వడం జరుగుతుంది ఖచ్చితంగా.
నేను దానికి అంటున్నా.
హామీ మీరు ఇవ్వలేదు కాబట్టి మేము ఇచ్చిన హామీ.
అరే బాబా, గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ అందరికి వస్తే దానికి అంటలేను. అరే నువ్వు అందరికి వస్తే
ప్రభుత్వం ఏం చేసిందంటే ప్రజా దర్బార్ అక్కడ ముఖ్యమంత్రి గారు అక్కడ తీసుకుంటారు కదా, ఎక్కడెక్కడ నుండో వచ్చి అక్కడికి ఇస్తున్నారు. వాళ్ళ డబ్బులు టైం వేస్ట్ చేసుకుంటున్నారు అనే ఉద్దేశంతో ఈ గ్రామం లోపలే తీసుకుంటే సమస్య పరిష్కారం అవుతుందని ఉద్దేశంతో ఇది
ప్రజావనం అయితే పాలన.
మంచి కాన్సెప్టే సార్, మంచి కాన్సెప్ట్.
తీసుకోండి. ఇది అంతే అంతే
దానికి మేము వ్యతిరేకిస్తలేము, ఆహ్వానిస్తున్నాం. అయితే మ్యాటర్ ఏంటంటే సార్ అన్నట్టు ఇప్పుడు ఒక గుంట ఇల్లు ఉంటే, ఒక జాగ ఉంటే వాళ్ళకి ఫ్లాట్ కట్టుకోవచ్చు అని ఒక ఉద్దేశం ఉంటుంది.
అది
అటువంటి ఏమైనా రీసెర్చ్ మీద ఉంటే వాళ్ళు చెప్పండి.
అట్లా ఈ కేవలం ముందే చెప్పిన దరఖాస్తులు మాత్రమే తీసుకుంటారు.
దానికి మేము కూడా పబ్లిక్ ఏమైనా చెప్పగలుగుతాం అట్లా.
ఏ దరఖాస్తు ఇచ్చినా తీసుకుంటారు,
అదైనా సరే.
సార్ సార్ సార్, నేను క్లారిఫికేషన్ అడిగింది ఏంటంటే ఇప్పుడు 2 సంవత్సరాల ఇల్లు కట్టే కూడా మీకు ఇష్టం బరోబర్ అని మాట ఇచ్చారు.
సమస్య తర్వాత.
అటువంటి.
అది లేదు.
ఆ.